కనకధార పన్నెండు పదమూడు శ్లోకాలు. పన్నెండో శ్లోకం. నమోస్తు నాళీక నిభాననాయి, నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై, నమోస్తు సోమామృత సోదరాయై, నమోస్తు నారాయణ వల్లభాయి. నమోస్తు నాళీక నిభాననాయి అంటే అమ్మవారి యొక్క సౌందర్యం దేంతోనూ పోల్చలేనిది, అంతటి అద్భుతమైన సౌందర్యం గల తల్లి నీకు నమస్కారం. నమోస్తు దుగ్ధోదధి జన్మభూమి, దధి అంటే సముద్రం, పాల పాల సముద్రం నుంచి జన్మించిన తల్లి నీకు నమస్కారము. నమోస్తు సోమామృత సోదరాయి, సోమ అమృత సోదరాయి. ప్లస్ ఇక్కడ ఇంకొంచెం లోతుగా మనం ఆలోచిస్తే స ఉమ సోమ, సోమ అంటే ఈ పరమాత్మతో కూడి ఉన్నటువంటి శక్తి. సోముడు అంటే శివుడికి సంబంధించిన పేరు, సోమ అంటే చంద్రుడు. స ఉమ సోమ అంటే ఉమాతో అంటే ప్రకృతి శక్తితో కలిసి ఉన్నటువంటి పరమాత్మ యొక్క పేరు సోమామృత సోదరాయి. ఇక్కడ ఏంటంటే మనం అది గ్రహించాల్సిన అర్థం, చంద్రుడి క్షీరసాగర మదనంలో చంద్రుడితో పాటు అమ్మవారు చివరిగా ఉద్భవించారు, చంద్రుడి తర్వాత అమ్మవారు ఉద్భవించారు. సో చంద్రుడితో సోదర సోదరాయి అన్నట్టుగా ఆ కథలోకి మళ్ళీ తీసుకెళ్తున్నారు. ఇక్కడ అంతరార్థంగా మనం చూస్తే పరమాత్మతో కలిసినటువంటి యొక్క ఈ దివ్యశక్తి, ప్రకృతి శక్తి పరమాత్మతో కలిసినటువంటి ఏకత్వ స్థితి సోమ అన్న పేరుతో వస్తుంది. సోమ అమృతం, అది ఎప్పటికీ కూడా అది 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 నశించింది, ఎప్పుడు నిత్యమైంది, సత్యమైంది, శాశ్వతమైన స్థితి సోమామృత సోదరాయి. ఆ స్థితిలో ఉన్నటువంటి తల్లి అంటే మనం సాధకుడు ఒక్కొక్కటిగా మనం సాధన చేసుకుంటూ వెళ్ళి స ఉమ సోమ స్థితికి మనం వెళ్ళాలన్నమాట. మన యజ్ఞంలో కూడా సోమరసం అని అంటారు, అంటే అది సోమపానం చేయటం అనేటువంటి ప్రక్రియలు పూర్వం సనాతన కాలంలో ఉన్నాయి. అప్పుడు అవి చేసినప్పుడు ఏంటంటే ఒక రకమైనటువంటి స్థితిలోకి వెళ్ళి వాడు ఆ ధ్యానంలో అలా ముందుకు వెళ్ళగలరు. అక్కడికి ఈ కుండలిని జాగృతి జరిగి అలా ముందుకు తీసుకెళ్తారు. అది ఇక్కడ మనం ఇలా గ్రహించుకోవచ్చు. ఆ తర్వాత నమోస్తు నారాయణ వల్లభాయ్. నారములు అంటే నీళ్లు, జీవులు, సమస్తం, వీటన్నిటికీ కూడా ఆధారమైన వాడు శ్రీమన్నారాయణమూర్తి. ఆ నారాయణ వల్లభాయ్, నారాయణ యొక్క దివ్య చైతన్య శక్తివి నీవు. అంటే ఈ మొత్తంలో ఇక్కడ I I I I అనేటువంటి పదాన్ని ఎక్కువ వాడారు శంకరాచార్యులు వారు. ఐ అనేది సరస్వతి బీజం, జ్ఞాన బీజం, అంటే జ్ఞానలక్ష్మి. లక్ష్మి జ్ఞానస్వరూపంగా మనం గ్రహించాలి. అంటే మన భౌతిక అవసరాలకు తగ్గట్టుగా అమ్మవారు చూస్తారు. ఇక్కడ కూడా మన జ్ఞానం పెంచుకోవాలి. ఆ పరమాత్మతో ఏకత్వానికి మనం ట్రై చేయాలి, పరమాత్మతో ఏకత్వం వైపుకి మనం వెళ్ళాలి అన్నట్టుగా అలా లోపల ఉన్నటువంటి ఆ దివ్యశక్తికి మనం నమస్కారం చెప్పడం, లోపల ఉన్న దివ్యశక్తికి గ్రాటిట్యూడ్ చెప్పడం, ఈ రకంగా ఈ అర్థాన్ని మనం గ్రహించాలి. పదమూడు. నమోస్తు హేమాంబుజ పీఠికాయి, నమోస్తు భూమండల నాయికాయి, నమోస్తు దేవాది దయాపరాయై, నమోస్తు శాంగాయుధ వల్లభాయి. హేమాంబుజ పీఠికాయి, హేమము అంటే బంగారు రంగు, బంగారు రంగం పీఠికాయి ఆ పీఠంలో ఉంది. పద్మము పద్మం లోపల ఉన్నటువంటి పీఠము మెత్తగా శుతి మెత్తగా బంగారు రంగులో ఉంది, జ్ఞానంతో ప్రకాశిస్తూ ఉందని అర్థం. ఆ జ్ఞానస్థితిలో కూర్చున్న పీఠికాయి స్థితమై ఉన్న తల్లి నీకు నమస్కారము. నమోస్తు భూమండల నాయికాయి, మొత్తం ఈ భూమండల ప్రపంచాన్ని కూడా నువ్వు నాయికవి, శక్తివి, అంటే నడిపించేటువంటి ప్రకృతి శక్తివి, ప్రకృతి స్వరూపై ప్రకృత్యై నమః అని చెప్పేసి అమ్మవారిని మనం ఫస్ట్ మొట్టమొదటిగా ప్రకృత్యై నమః అని పిలుస్తాం. ప్రకృతి ప్రకృతి శక్తివి నీవు అంటే ప్రకృతి శక్తిగా మనకు కావలసిన పదార్థాలన్నింటినీ, మన జీవులకు కావలసిన అన్నింటినీ సమకూరుస్తూ మన శరీరంలోనే కుండలిని శక్తి రూపంగా ఉండి మన శరీరాన్ని నడిపిస్తూ మనలో ఉన్నటువంటి పద్మాల ద్వారా వ్యక్తం అవుతూ ఈ పరమాత్మ శక్తి ఇలా పనిచేస్తూ ఉంటుంది. సో దీనికి మనం దీన్ని స్మరించటం, ఆ దివ్యత్వాన్ని ఎప్పుడైతే మనం స్మరిస్తూ ఉంటామో ఆ స్పర్శ మనకు లభిస్తూ ఉంటుంది. ఏదైతే మనం యద్భావం తద్భవతి అన్నట్లుగా లోపల మనకి ఏదైతే ఉన్న దివ్యత్వం, బయట ఉన్న దివ్యత్వాన్ని మనం ఎప్పుడు స్మరించడం మొదలు పెడతామో, దైవస్మరణ అంటే అది, నామస్మరణ అంటే అది. ఎప్పుడైతే ఈ దివ్యత్వాన్ని మనం నామస్మరణ కానీ దైవస్మరణ కానీ ఈ లోపల ఈ దివ్యత్వాన్ని స్మరించడం మొదలు పెడతామో అది మెల్లిమెల్లిగా మనకు అనుభవంలోకి వస్తుంది. నమోస్తు దేవాది దయాపరాయి, దేవతాశక్తులు కూడా నువ్వు దయ ఇచ్చేటువంటి, అంటే మన శరీరంలో పనిచేస్తున్న దేవతాశక్తులను కూడా నడిపించేటువంటి పరమాత్మ చైతన్య శక్తివి నీవే. నమోస్తు శాంగాయుధ వల్లభాయి, శాంగము అంటే మహావిష్ణువు యొక్క ధనస్సు, అది పట్టుకున్నటువంటి ధనస్సు పట్టుకున్నటువంటి ఆ మహావిష్ణువు యొక్క శక్తివి. ఇలా మనం ఈ అర్థాన్ని మనం గ్రహించాలి. పరమాత్మ చైతన్యము, పరమాత్మ శక్తి విశ్వవ్యాప్తమై ఉన్నటువంటి దివ్యశక్తి మనలో కూడా ఉంది. అది జ్ఞానస్వరూపకంగా మనం దాన్ని గ్రహిస్తూ మన భౌతిక అవసరాలు తగ్గట్టుగా కూడా ఆ శక్తిని మనం ఎప్పుడైతే మనం స్మరించటం వల్ల, దివ్యత్వాన్ని స్మరించటం వల్ల మనకు అది అనుభవంలోకి వచ్చి మన భౌతిక అవసరాలు తీరుస్తుంది. జ్ఞానం వైపుకి దానికన్నా ఇంకా ఎక్కువగా జ్ఞానం వైపుకి నడిపిస్తూ I I I అని ప్రతి చోట అన్నదానికి అర్థం ఏంటి అంటే ఈ సరస్వతి బీజ I I Akshara I అనేటువంటి ఆ దివ్యమైన అక్షరాన్ని మనం ఇందులో జొప్పించడం వల్ల, అది పదే పదే మనం మాట్లాడటం, దాన్ని పదే పదే దాన్ని అనటం వల్ల ఆ జ్ఞానం వైపుకి మన మస్తిష్కాన్ని నడిపించి అట్లా మనల్ని ప్రచోదనం చేసి మనల్ని మంచి మార్గంలో నడిపిస్తుంది. ఇలా ఈ అర్థాన్ని మనం గ్రహించాలి.